పోలింగ్కు ముందో లెక్క, పోలింగ్ తర్వాత మరో లెక్క. ఏ పార్టీ గెలుస్తుంది, ఎవరికెన్ని సీట్లొస్తాయి? బెట్టింగ్ రాళ్లు మళ్లీ కాయరాజా కాయ్ అంటూ పందాలకు దిగుతున్నారు. ఓటింగ్ తర్వాత ఓ అంచనాకొచ్చిన బెట్టింగ్ గ్యాంగ్స్ పార్టీలు అభ్యర్థుల వారీగా పందాలు కాస్తున్నాయి. ఏపీలో వందల కోట్లతో బెట్టింగ్లు జోరుగా సాగుతున్నాయి. జనం తీర్పేంటో ఎవరికీ స్పష్టంగా తెలియదు, కానీ పందాల పేరుతో మాత్రం కోట్ల రూపాయలు చేతులు మారుతున్నాయి.
రాయలసీమ సీనేంటి? కోస్తాలో గెలుపెవరిది? ఉత్తరాంధ్ర ఎవరి ఖాతాలోకి వెళుతుంది? ఏపీలో ఎక్కడ చూసినా ఒకటే రాజకీయ చర్చ. రచ్చబండల మీద కూర్చుని చర్చించే వాళ్ళు కొందరైతే, అందుకు భిన్నంగా నోట్ల కట్టలతో కాయ్ రాజా కాయ్ అంటున్న వారు మరికొందరు. ఎన్నికల ఫలితాలపై సాధారణంగా ఎవరికైనా ఆసక్తి సహజం. దీన్నే క్యాష్ చేసుకుంటున్న ఈ బెట్టింగ్ బ్యాచ్లు ఎన్నికల షెడ్యూల్ వచ్చిన వెంటనే రంగంలోకి దిగి ఏపీలో గెలుపోటములపై భారీగా పందాలు కాసిన బెట్టింగ్ రాళ్లు పోలింగ్ తర్వాత మళ్లీ బెట్టింగ్ బిజినెస్ మొదలుపెట్టారు. జిల్లాలో తిష్టవేసి రాజకీయ సమీకరణలతో బెట్టింగ్ గేమ్స్ ఆడుతున్నారు. అధికారం టీడీపీదా వైసీపీదా అన్న దానిపై జోరుగా బెట్టింగులు సాగుతున్నాయి. ఉభయ గోదావరి జిల్లాల్లో వైసీపీ ప్రభంజనం వీస్తుందని నియోజకవర్గాల వారీగా పందాలు కాస్తున్నారు. గెలుపు గుర్రాలు వీళ్లేనంటూ కోట్ల రూపాయలను పందాలుగా పెడుతున్నారు. గత ఎన్నికల్లో దెబ్బతిన్న వైసీపీ ఈసారి ఉత్తరాంధ్ర, కోస్తాంధ్రలోనూ ఎక్కువ సీట్లు గెలుచుకుంటుందన్న ప్రచారాన్ని బెట్టింగ్ రాళ్లు తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. వైసీపీ గెలుపుపై కొన్ని బ్యాచ్లు, టీడీపీ విజయంపై ఇంకొన్ని బ్యాచ్లు జోరుగా పందాలు కాస్తున్నాయి. పార్టీలు, అభ్యర్థులతో పాటు నెక్స్ట్ సీఎం ఎవరనే దానిపై ఏపీలో పందాలు పీక్ స్టేజ్కు చేరుకున్నాయి. చంద్రబాబే మళ్లీ సీఎం అని కొందరు, కాదు కాదు జగన్ కన్ఫర్మ్ అంటూ మరికొందరు బెట్టింగులకు దిగుతున్నారు. జిల్లాల వారీగా పోలైన ఓట్ల శాతంతో పాటు ఓటింగ్ సరళి ఎలా జరిగిందన్న దాన్ని లెక్కలోకి తీసుకుని బెట్టింగ్ రాళ్లు పొలిటికల్ ఈక్వేషన్స్ పై ఓ అంచనాకొస్తున్నారు. ఫలితాల కోసం నలభై మూడు రోజులు ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉండడం కూడా బెట్టింగ్ బ్యాచ్లో కలిసొచ్చింది. జనాల్లో ఉండే ఉత్కంఠను చక్కగా క్యాష్ చేసుకుంటున్నారు. ఈసారి జనసేన పవన్ కళ్యాణ్ బరిలో ఉండడంతో ఆయనకెన్ని సీట్లు వస్తాయి, ఎన్ని ఓట్లు వస్తాయి అన్నది కీలకమైన చర్చగా మారింది. జనసేనకు సీట్లు, ఓట్లపై భారీ ఎత్తున చర్చలు, బెట్టింగులు నడుస్తున్నాయి.